సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు బీజేపీ MLA Rajasingh. Bakrid సందర్భంగా ముస్లింలు ఆవులను, దూడలను హింసించి చంపుతారని, అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని అన్నారు. సీఎం Revanth Reddy ఆ పాపంలో భాగస్వామి కావద్దని సూచించారు. మీరు యాక్షన్ తీసుకోవాలా లేక తాము యాక్షన్ తీసుకోవాలా అంటూ హాట్ కామెంట్స్ చేశారు.
ముఖ్యమంత్రి గారికి నా ఒక నివేదిక. సెవెంత్ జూన్ నాడు Bakrid పండగ ఉన్నది. ఈ ముస్లిం సమాజమోలు Bakrid పండగ ఏ విధంగా జరుపుకుంటారో అది మాకు అనవసరం. కానీ కావాలని హిందువుల మనోభావాలకి దెబ్బ తగిలేలాగా కొంతమంది ఆవులని, దొడలని, పొలాలకి పనికొచ్చే అట్లాంటి మంచి ఎద్దులని ఇన్లీగల్గా తీసుకొని వచ్చి అక్కడిక్కడ అమ్ముతున్నారు. Bakrid నాడు మొత్తం రోడ్డు పైన కోస్తారు, మొత్తం రక్తం రక్తం చేస్తారు. ఇది కరెక్టేనా? మా ముఖ్యమంత్రికి అడుగుతున్నా, మా డీజీపీ గారికి అడుగుతున్నా. సుప్రీంకోర్టు ఆదేశం ఉన్నది, ఎవరు కూడా ఆవు ఎద్దు దొడలు కోయకూడదు. కానీ మన తెలంగాణలో డూప్లికేట్ వెటనరీ డాక్టర్లు సర్టిఫికేట్ పెట్టి పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలకి వెటనరీ డాక్టర్లు సర్టిఫికేట్ అమ్ముతున్నారు. మొత్తం ఎద్దులు రైతులకు పనికొచ్చే, పొలాలకి పనికొచ్చే అట్లాంటి మంచి ఎద్దులు తీసుకొని వచ్చి రోడ్డు పైన ఓపెన్గా అమ్ముతున్నారు, కోస్తున్నారు. నేను ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నా, అక్కడిక్కడ మీరు షోపడప్గా కొన్ని చెక్ పోస్టులు పెట్టినారు. అక్కడ మా గౌరక్షకులు పోయి నిలబడితే మీ పోలీసులు మా గౌరక్షకులకు వార్నింగ్ ఇస్తున్నారు, మీరు రావద్దు, మీ పైన కేసు పెడతామని. అసలు ఇది న్యాయమా? నేను ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నా.